దేవుడు కలిగి ఉంటే ఎలా ఉంటాం, దేవుణ్ణి కలిగి లేకపోతే ఎలా ఉంటాం అనే మాటను మనం వింటున్నాం. దేవుడు కలిగిన గ్రామము, దేవుడు కలిగిన సంఘము, దేవుడు కలిగిన కుటుంబము, దేవుడు కలిగిన వ్యక్తి ఎలా దీవెనకరంగా ఉంటారో, ఎలాగో ఆశీర్వాదకరంగా ఉంటారో, ఎలాగా మేలుకరంగా ఉంటారో అది చూడబోతున్నాం ఒకటి. రెండవది ప్రియమైన వాళ్ళరా, దేవుడు లేని గ్రామము, దేవుడు లేని సంఘము, దేవుడు లేని కుటుంబము, దేవుని కలిగి లేకుండా ఉండే వ్యక్తులు ఎలా నష్టపోయారో, ఎలా బాధించబడ్డారో, ఎలాగా నష్టపోయారో, లాస్ అయిపోయారో ఈ రాత్రి వేళ కొన్ని విషయాలు మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన వాళ్ళరా, ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకిచ్చిన ఆయుష్, దేవుడు మనకిచ్చిన జ్ఞానము, దేవుడు మనకిచ్చిన ఆరోగ్యము, ఆయుష్, జ్ఞానము, సంపద, ప్రియమైన వాళ్ళరా, మనం కలిగి ఉన్న ప్రతిదాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుడు లేని వాళ్ళు ఎలా ఉన్నారో, దేవుడు కలిగి ఉన్నవారు ఎలా ఉన్నారో, ఆ ప్రాంతాలు, ఆ పరిస్థితుల గురించి మనం మాట్లాడుతున్నాం. ఈ నూతన సంవత్సరంలో మరి ఈ వాక్యం విన్న తర్వాత దేవుని మాట విన్న తర్వాత ఒక తీర్మానం చేసుకుని దేవుని సన్నిధిలో జీవిస్తే దేవునికి మహిమ, మనకి సంతోషం, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రి వేళ ఈ మాటలు వింటున్న అందరినీ కూడా, అందరితో కూడా దేవుడు తన వాక్కును, తన మాటను, తన వెలుగును మీ వద్దకు పంపిస్తూ ఉన్నాడు. నమ్మదగిన దేవుడు ఏ ఆత్మ కూడా నశించి నరకానికి వెళ్ళటం ఆయన ఇష్టపడట్లేదు. అగ్నిలో నుండి కొంతమందిని లాగినట్టు లాగుడి, పాతాళములోనికి వెళ్లకుండా, నరకములో పడకుండా, అగ్నిగుండములో యుగయుగాలు యాతన పడకుండా ఈ సువార్త గింజలు, ఈ సువార్త విత్తనాలు వెదజల్లబడతా ఉన్నాయి. సువార్త ప్రకటించబడుతూ ఉంది. ప్రియమైన వాళ్ళరా, వాక్యం తెలియచేస్తూ ఉంది. అందుకోసమే క్రీస్తు ప్రేమ మమ్ములను బలవంతము చేయుచున్నది కనుక మేము ఈ రాత్రి వేళ ఈ సువార్తను ప్రకటిస్తున్నాం. ప్రియమైన వాళ్ళరా, ఆలోచించినట్లయితే, ఒకసారి వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నశించి నరకానికి ఆత్మలు వెళ్ళకూడదు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో, ఆయన ఎదుట పాపములను ఒప్పుకుంటారో వాళ్ళు రక్షించబడతారు, వారు క్షమించబడతారు, వారు దేవుని బిడ్డలవుతారు, దేవుని తీర్పు నుండి, దేవుని కోపము నుండి విడుదల పొందుతారు. వారి హృదయంలో ఉన్న శాపం, పాపం, దారిద్ర్యం విడిచిపెడుతుందని వాక్యం తెలియచేస్తూ ఉంది. ఆ రక్షకుణ్ణి మేము కలిగి ఉన్నాం ప్రియమైన వాళ్ళరా. చూడండి, ఇప్పుడు మనం చదువుకున్న వాక్యంలో దేవుణ్ణి కలిగి ఉన్న వ్యక్తి చేసే ప్రార్థన మనం వింటున్నాం. చూడండి, యెహోవా నీ సన్నిధిలో యథార్థముగా సత్యముతో ఎలాగ ప్రవర్తించితినో ఒకసారి చూడు ప్రభువా అని అన్నాడు హిజ్కియా. దేవుడు రివ్యూ చేశాడు, దేవుడు చూశాడు. చూడగా హిజ్కియా దేవుని సన్నిధిలో యథార్థముగా సత్యముతో ప్రవర్తించాడు, నిజమే అని చెప్పి హిజ్కియా ప్రార్థనకి వెంటనే జవాబిచ్చాడండి. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంటే దేవుణ్ణి కలిగి ఉండి చేసే ప్రార్థన ఎలా ఉంటుందో ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుణ్ణి కలిగి ఉండి చేసే ప్రార్థన ఎలా ఉంటుందో మనం చూస్తున్నాం. దేవుని కలిగి ఉన్న వ్యక్తి చేసే ప్రార్థన ఏంటంటే, దేవా, దేవునికే చెప్తున్నాడు ఏమని? నీ సన్నిధిలో యథార్థతతో సత్యముతో ఎలాగ ప్రవర్తించానో, లోకములో తిరగలేదు, లోకములో బ్రతకలేదు, నీ ఆజ్ఞలను అనుసరించి బ్రతికాను, లోకస్తుల వలె ప్రవర్తించలేదు, లోక పాపముల్లో లోకాశల్లో లేను అని చెప్పి ప్రార్థించగా దేవుడు ఆ ప్రార్థనకి ముద్ర వేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ నూతన సంవత్సరంలో మనం కూడా ఇంకా మన జీవితంలో దేవునికి ఆయాసకరమైనవి ఏమైనా ఉంటే విడిచిపెడితే తప్పకుండా దేవుడు మన ప్రార్థనకి ఏం చేస్తాడండి? జవాబు ఇస్తాడు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైన వర్లరా, బైబిల్ గ్రంథంలో ఇంకా కొన్ని ప్రార్థనలు ఉన్నాయి, దేవుణ్ణి కలిగి ఉండి చేసిన ప్రార్థనలు. చదవండి నెహెమ్యా గ్రంథము 5వ అధ్యాయము 19వ వాక్యము.